భారతీయులం జనవరి ఇరవై ఆరున మన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించే ముందు పౌరులు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా ప్రకారమే పౌరులు జాతీయ జెండాను ఎగురవేయాలి. జాతీయ జెండా తప్పనిసరిగా దీర్ఘ చతురస్రాకారంలో ఉండాలి. పొడవు, వెడల్పు నిష్పత్తి మూడు నిష్పత్తి రెండు. పాడైపోయిన లేదా చెదిరిపోయిన జెండాలను ప్రదర్శించకూడదు. జెండా ఎగురవేయడమే కాదు, దించేటప్పుడు భూమిని తాకకుండా చూడాలి. దీనిని దుస్తులుగా ఉపయోగించుకోకూడదు. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఎగురవేయాలి. జెండాను త్రిభుజం ఆకారంలో మడిచి గౌరవప్రదంగా దాచిపెట్టాలి. రాత్రిపూట ఎగిరినట్లయితే లైట్ వెలుతురు తప్పనిసరి ఉండాలి. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని వంటి ప్రముఖుల వాహనాలపై తప్ప దీనిని మరే వాహనాలపై ప్రదర్శించకూడదు. చేయకూడనివి: జెండా నేలను, నీటిని తాకకూడదు లేదా దుస్తులు లేదా అలంకరణగా ఉపయోగించుకోకూడదు. ఇది మతపరమైన ప్రయోజనాల కోసం లేదా టేబుల్ క్లాత్, రుమాలు లేదా ఒక వస్తువుగా వినియోగించకూడదు. జెండాను సగం ఎత్తులో ఎగురవేయకూడదు. పువ్వులు లేదా చిహ్నాలు వంటి వస్తువులను జెండాపై ఉంచకూడదు.